హలో అండి, నమస్తే. Welcome back to our channel S T R gallery. ఈరోజు వీడియోలో జొన్న ఇడ్లీ చూపించబోతున్నానండి. జొన్నలతో చేసిన ఇడ్లీలు చాలా స్పాంజీగా అండ్ టేస్టీగా ఉంటాయండి. ఎప్పుడు రైస్ ఇడ్లీనే కాకుండా మరింత హెల్దీగా ఇలా జొన్నలతో ఇడ్లీలను చాలా ఈజీగా ప్రిపేర్ చేసుకోవచ్చు. మరి ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూద్దామా? ముందుగా జొన్నలను నానబెట్టుకోవాలి. రెండు కప్పుల జొన్నలను అయితే తీసుకుంటున్నానండి. ఈ జొన్నల ప్లేస్లో మీరు జొన్న రవ్వ కూడా తీసుకోవచ్చు. అలాగే ఈ తెల్ల జొన్నల ప్లేస్లో పచ్చ జొన్నలను కూడా వాడుకోవచ్చండి. ఇప్పుడు వీటిని రెండు సార్లు శుభ్రంగా కడిగి ఒక ఐదు గంటల పాటు నానబెట్టుకోవాలండి. ఇప్పుడు మూత పెట్టి పక్కన పెట్టుకుందాం వీటిని. ఇప్పుడు మరొక గిన్నె తీసుకొని ఒక కప్పు మినపప్పు తీసుకోవాలి. ఇందులోనే ఒక టీ స్పూన్ వరకు మెంతులను కూడా తీసుకొని బాగా కడగాలండి. ఇలా రెండు సార్లు శుభ్రంగా కడిగేసి వాటర్ యాడ్ చేసేసి ఒక ఐదు గంటల పాటు నానబెట్టుకోవాలి. సో ఇప్పుడైతే నేను ఒక ఐదు గంటల పాటు నానబెట్టుకున్నానండి. మూత పెట్టి పక్కన పెట్టుకున్నాను కదా. ఇప్పుడు ఐదు గంటల తర్వాత చూపిస్తున్నాను చూడండి. పప్పు ఇంకా జొన్నలు మంచిగా నానిపోయాయండి. ఇప్పుడు వీటిని మిక్సీ పట్టుకోవాలి. ఒకవేళ మీరు ఈ పిండిని గ్రైండర్ గ్రైండర్లో రుబ్బుకుంటే రెండు కప్పుల జొన్నలకు బదులుగా రెండున్నర కప్పులు జొన్నలను అయితే తీసుకోవచ్చండి. సరిపడా వాటర్ వేసుకుంటూ మిక్సీ జార్లోకి యాడ్ చేసుకున్నాం కదా మినపప్పుని, ఇలా వాటర్ వేసుకొని మెత్తగా రుబ్బుకోవాలి. ఇప్పుడు దీనిని ఒక మిక్సింగ్ బౌల్లోకి తీసి పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు ఇదే మిక్సీ జార్లో జొన్నలను కూడా వేసేసుకొని తగినన్ని వాటర్ వేసేసి కొంచెం బరకగా గ్రైండ్ చేసుకోవాలండి. ఇలా ఈ పిండిని కూడా మినపప్పు గిన్నెలోనే వేసేసి మంచిగా కలుపుకోవాలి. పిండి ఏమైనా గట్టిగా అనిపిస్తున్నట్లయితే కొన్ని వాటర్ కూడా వేసేసుకొని బాగా కలుపుకోవాలి. ఇలా బాగా కలిపాక మూత పెట్టి రాత్రంతా పులియబెట్టుకోవాలండి. కనీసం ఎనిమిది గంటలైనా నానబెట్టుకోవాలి. చూస్తున్నారు కదా, ఎనిమిది గంటల తర్వాత నేనైతే మీకు పిండిని చూపిస్తున్నాను చూడండి. చాలా బాగా పులిసిందండి పిండి అయితే. ఇలా పులిసిన పిండి చేసుకోవడం వల్ల ఇందులోని పోషకాలు మనకైతే చాలా బాగా పడతాయి. ఇలా పిండిని బాగా కలిపాక రుచికి సరిపడా ఉప్పు వేసుకొని బాగా కలుపుకోవాలండి. ఇప్పుడు ఉప్పు కూడా వేసేసి కలుపుకున్నాం కదా. ఇడ్లీ ప్లేట్స్ తీసుకొని పిండినైతే తీసుకుందామండి. ఇందులోకి ముందుగా ఇడ్లీ ప్లేట్స్ని ఆయిల్ కానీ లేదంటే ఒకసారి బాగా కడిగి తీసుకోవాలి. ఇక్కడ నేనైతే వితౌట్ ఆయిల్ అంటే కడిగి తీసుకుంటున్నానండి. ప్లేట్స్ని కడిగి ఇందులో ఈ ఇడ్లీ పిండిని అయితే వేసేసి ఒక పది నుండి పదిహేను నిమిషాల పాటు అయితే ఉడికించుకోవాలి. ఇప్పుడు పదిహేను నిమిషాల తర్వాత మనమైతే ఇడ్లీలను చూద్దామండి. మంచిగా కుక్ అయిపోయాయి. ఒక ఐదు నిమిషాల పాటు చల్లారాక ఈ ఇడ్లీలను అయితే డిమోల్డ్ చేసుకోవాలి. చూస్తున్నారు కదా, ప్లేట్కి అంటుకోకుండా ఇడ్లీలు అయితే చాలా బాగా వచ్చాయండి. మనం ఎప్పుడు రైస్ ఇడ్లీనే కాకుండా ఇలా ఒకసారి జొన్నలతో అయితే ట్రై చేయండి, చాలా సాఫ్ట్గా చాలా బాగుంటాయి. వీటిని పల్లి చట్నీతో కానీ టమాటా చట్నీతో కానీ తింటే చాలా బాగుంటాయండి ఈ ఇడ్లీలు అయితే. ఎప్పుడు రైస్ ఇడ్లీనే కాకుండా ఇలా జొన్నలతో చాలా హెల్దీగా ఇలా ఇడ్లీలను అయితే చేసేసుకోవచ్చండి. చాలా సింపుల్గా కూడా ప్రిపేర్ చేసుకోవచ్చు కదా. సో ఇప్పుడైతే ఈ ఇడ్లీలకి కాంబినేషన్గా నేనైతే పల్లీ చట్నీతో తింటున్నామండి, చాలా బాగుంటుంది. ఒక్కసారి ఈ విధంగా ఖచ్చితంగా ట్రై చేయండి. ట్రై చేసి మీ ఫీడ్బ్యాక్ని అయితే కమెంట్ సెక్షన్లో షేర్ చేయండి. వీడియో నచ్చినట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.